పర్మనెంట్ కాదు.
ఆ, అదే అదే.
పై అంటే బోర్డు బోర్డు సార్ మేడం.
అదనపు జిల్లా జడ్జి గారు మేడం గారి ఆదేశాల మేరకు మీడియేషన్ ప్రోగ్రాం గురించి ఈరోజు మీడియా మిత్రులతోని ఈ సమావేశం జరు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా నా పేరు సి ఆనంద్, నేను మీడియేటర్ని. నా మిత్రులు నెట్టకంటయ్య, లోకేష్, వీరేష్ వీళ్ళంతా మేమంతా నైంటీ అవర్స్ ట్రైనింగ్ కర్నూలు మీడియేషన్ సెంటర్లో తొంభై గంటలు ట్రైనింగ్ మీడియేషన్ ట్రైనింగ్ తీసుకున్నాము. మీడియేషన్ అనేది nine nineteen two thousand twenty three పార్లమెంట్లో ఇది బిల్లు ఆ, ఆమోదం అయినది. ఈ మీడియేషన్ అనేది ఆ, పార్టీలకు త్వ త్వరితగతిన ఆ, కేసులు పరిష్కరించుకోవడానికి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ మీడియేషన్ అనేది ప్రోగ్రాం పెట్టినారు. దీనికి ఎటువంటి ఖర్చు లేదు, రూపాయి ఆ, ఖర్చు లేకుండా ఫ్రీగా ఆ, కక్షిదారులకు సత్వర న్యాయం అంచ- అందించడానికి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇది ఈ ఈ మీడియేషన్ అనేది జరుగుతుంది. ఇంకోటి, దీంట్లో ఒక క్రిమినల్ కేసులు తప్పించి మిగతా సివిల్ దావాలు అన్నీ మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కారానికి వీలుంటుంది. ఎక్కువగా భార్యాభర్తల కేసు, ప్రోనోట్ మ్యాటరు, ఆ, తర్వాత ఆస్తి తగాదాలు, ఈ వీటన్నిటిని సెక్షన్ ఎయిటీ నైన్ అని దాని కింద ఆ, మధ్యవర్తిత్వము జరుపుకొని కక్షిదారులు ఆ, వాళ్ళ యొక్క సమస్యలను ఇద్దరు ఇరు పార్టీలకు ఆ, ఆ, సమన్వయంతో చేసుకోవడమే మీడియేషన్ అనేది ముఖ్యము. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దీంట్లో ఎటువంటి ప్రలోభాలు ఉండవు, ఎటువంటి ఆ, గోప్యత ఉంటుంది. ఇరు పార్టీల మధ్యన సీక్రెట్ మెయింటైన్ చేసి ముఖ్యంగా పార్టీలకు మీడియేషన్కు వాళ్ళకు అనుగుణంగా జరుగుతుంది. ఇది వచ్చేసి ఇంకా చాలా ఇది ప్రధాన నగరాల్లో కూడా విస్తరించింది. ఇప్పుడిప్పుడే మనకు లోయర్ కోర్ట్స్కి ఈ మధ్యవర్తిత్వం అనేది ఇప్పుడు వచ్చింది. ఎక్కువగా ఢిల్లీ, బెంగళూరు ప్రధానమైన పట్టణాల్లో బాగా ప్రాచుర్యం ఉంది. ఢిల్లీలో అత్యధికంగా కేసులు అరవై శాతం వరకు ఈ మీడియేషన్ ద్వారానే త్వరితగతిన పరిష్కారం అవుతున్నాయి. తర్వాత ప్రతి వ్యక్తి కోర్టుకు వచ్చిన తర్వాత ఎన్నో ఏండ్లు తిరిగి వాళ్ళ శ్రమ వృధా, ఖర్చు, డబ్బులు అన్నీ ఎక్కువ ఖర్చు అవుతున్నాయి. ఈ వీటి ద్వారా ప్రజలకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. దీని వద- ద్వారా త్వరితగతిన వాళ్ళ కేసులు పరిష్కరించుకోవడానికి చాలా ఉపయోగం ఉంది. మీడియా మిత్రులకు నేను తెలియజేయమంటే, పబ్లిక్ దీన్ని మీరు మీ మాధ్యమాల ద్వారా ఎక్కువగా ప్రజలకు అవేర్నెస్ చేయడం వలన త్వరితగతిన ఇవి కేసులు పరిష్కరించడానికి వీలు ఉంటుంది. దీంట్లో ఎటువంటి రూపాయి ఖర్చు లేదు, ఎటువంటి ప్రలోభాలు లేదు. దీంట్లో వచ్చేసి ఒక కేసుకు సంబంధించి ఒక మీడియేటర్ని కోర్టు వారు అపాయింట్ చేస్తారు. దానికి పార్టీలకు ఇద్దరికి ఫోన్ ద్వారా మెసేజ్ పోతుంది, మీకు పలానా మీడియేటరు అపాయింట్ చేసినాము, అతని దగ్గరికి వెళ్ళండి అని. వాళ్లకు ప్రైవేట్ సెక్షన్, పబ్లిక్ సెక్షన్ అని రెండు విధాలుగా చేస్తారు. ప్రైవేట్ సెక్షన్లో వాళ్ళ వాళ్ళ విషయాలు ఒకరొకరిని విచారించి వాళ్ళ విషయాలన్నీ సేకరిస్తారు. ఇంకొకటి వచ్చేసి పబ్లిక్ వాళ్ళ అడ్వకేట్స్ ద్వారా కూడా జరుగుతుంది. తర్వాత వాళ్ళ బంధు సమక్షంలో కూడా జరుగుతుంది. ఇవన్నీ క్రోడీకరించి గోప్యత పెట్టి ఇది చేస్తుంది. ఇంకోటి దీంట్లో ఏమన్నా మధ్యవర్తిత్వంలో కేసు రాజీ అయిన వెంటనే అవార్డు వస్తుంది. ఈ అవార్డు ద్వారా కూడా ఏదైనా ప్రోనోట్ మ్యాటర్లో ఏమైనా డబ్బులు కోర్టు ఫీజు కట్టింటే కోర్టు ఫీజు కూడా రీఫండ్ వస్తుంది. ఇది కక్షిదారులకు చాలా ముఖ్యమైనది. ఇది ఎటువంటి ఖర్చులు పెట్టినా, కోర్టు ఫీజు పెట్టినా ఈ అవార్డు ద్వారా సెటిల్ అయితేనే, సెటిల్ అయిందంటే మ్యాటరు రెఫర్ అయిన వెంటనే ఈ ఈ సౌలభ్యం కూడా ప్రజలకు ఉంటుంది. దీని నుంచి ఎటువంటి అసౌకర్యం అంటూ లేదు. కానీ ప్రజలకు ఇంకా త్వరగా స్పీడప్గా కేసులు పరిష్కరించబడతాయి. నా పేరు Anand, C mediator member.
Mandal legal service authority వారు మీడియేషన్ ప్రోగ్రాం గురించి ఈ నెల అనగా జూలై పదవ తారీఖు నుంచి పదహారో తారీఖు ఏడవ తారీఖు నెల వరకు వారోత్సవాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్యవర్తిత్వం విషయం ఏమంటే, ఇంతకుముందు మనకు లోక్ అదాలత్ అనేవి ఉండేవి. ఇప్పుడు మెగా లోక్ అదాలత్ అని ఎవరీ త్రీ మంత్స్కు సిక్స్ మంత్స్కు ఒకసారి పెడుతున్నారు. ఈ మీడియేషన్ అనేది మీకు ఇమీడియట్గా జరిగే ఉద్దేశము. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ట్రాన్స్ఫర్ నోట్ కేసు చేసినారనుకో, మీడియేటర్కి చేసినారనుకో, ఇమీడియట్గా కోర్టు ఫీ రిటర్న్ వస్తుంది. తర్వాత అదే రోజు మీకు అవార్డు వచ్చేస్తుంది. ఇప్పుడు మాట్రిమోనియల్ కేసులు ఉన్నాయి. ఆ విషయంలో ఏమంటారు, వాళ్ళ వకీలు వాళ్ళతో సపోర్ట్ చేస్తారు, వీళ్ళు వకీలు వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఈ మీడియేటర్ అనేటువంటి వ్యక్తి పర్సనల్ గా అమ్మాయితోన బంధువులు కూర్చోపెట్టి పర్సనల్ గా వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటాము. ఇది అబ్బాయికి తెలుపుము, తర్వాత అబ్బాయి తరఫున తీసుకుంటాము. వాళ్ళు ఇద్దరు సింక్ అయ్యేటట్లుంటే ఒకే రోజు కూర్చొని ఒకే రోజు మేము అవార్డు డైవర్స్ అయితేనేమి, ఎంసీ అయితేనేమి అన్ని ఒకే రోజు మేము డిస్పోజ్ చేయడానికి అవకాశం ఉంది. ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు వారి ఆజ్ఞ మేరకు ప్రతి కోర్టుకి ఇద్దరు ప్రకారం మనకి ఇక్కడికి అపాయింట్ అయ్యాం మేము. ఇవి ఎగ్జాంపుల్ మీరు బయట పంచాయతీలు అంటారు, పోలీస్ స్టేషన్ పంచాయతీలు. ఇక మీదట భవిష్యత్తులో కూడా మధ్యవర్తి ద్వారా మాత్రమే ఒక చట్టం వచ్చింది. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా కొంతమంది మీడియేషన్ అని చేస్తున్నారు, మేము మీడియా సెటిల్ చేస్తాం, అది రాంగ్. ఎప్పుడు కోర్టులోనే సులభతరంగా అయిపోయే దానికోసము మేము twenty four hours twenty four by seven ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం. మాకు మీడియేషన్కి ఎప్పుడైతే కోర్టుకు ఫైల్ చేసినారో అప్పుడు మాకు ఒక ఫైల్ వస్తుంది, వాళ్ళ నంబరు వీళ్ళ నంబరు, వాళ్ళ అడ్వకేట్ నంబరు వీళ్ళ అడ్వకేట్ నంబరు. అప్పుడు వాళ్ళందరం కూర్చొని ఇది సామరస్యంగా అయిపోతుంది అంటేనే అదే విధంగా మేము సెటిల్ చేయడానికి అవకాశం. దీనికి సండే అని కానీ సాటర్డే అని కానీ లేదు. ఎప్పుడు మీ పార్టీలకు అనుకూలమైన రోజు మాకు అనుకూలమైన రోజు ఈ పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మెయిన్ మ్యాట్రిమోనియల్ కేసులు, చెక్ బౌన్స్ కేసు, చెక్ వేసింటాడు వాడు ఎక్కడో ఉంటాడు, తర్వాత ఐపీ వేసింటాడు, ఐపీ ఏమి వాడు ఎగురుకొట్టాలనే ఉద్దేశం, డబ్బు ఉంటుంది కానీ ఎగురుకొట్టాలి. అప్పుడు మ- అందరం కూర్చోపెట్టుకొని ఇది సాల్వ్ ఎట్లా చేయాలా, ఆ సివిల్ మ్యాటర్లు దాదాపుగా అన్ని సెటిల్ అవ్వడానికి వస్తాయి. తర్వాత మోటార్ యాక్సిడెంట్ కేసులు, మోటార్ యాక్సిడెంట్ కేసులు కూడా యాక్సిడెంట్ జరిగింటుంది, కోర్టులకి ఏళ్ళ సంవత్సరం దాని తర్వాత దీనికి అప్పీల్ పోయే అవకాశం లేదు. ఇప్పుడు మనకి అవార్డు ఎట్లా అయిపోతుందో, లోక్ అదాలత్ నీకు సంతకం చేసిన తర్వాత కనీసం వారం పది రోజులకి వాళ్ళ బెంచ్ కావాలా, అవన్నీ కావాలా. ఇంకోటి లోక్ అదాలత్లో మీకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయరు, వాళ్ళు బోత్ రాజీ అయితేనే చేస్తారు. దీంట్లో మా- మాటలు లేని వాళ్ళు కూడా మాటలు కల్పించే మార్గం అయితేనేమి, ఒకరు ఇప్పుడు మీరు వాళ్ళు మాట్లాడుకోకుండా ఉంటారు, మేము అది కాదు ఇది పద్ధతి కాదని వాళ్ళకి ఆ, ఎంత పాసిబిలిటీ ఉంటే అంత చెప్పడానికి అవకాశం ఉంటుంది. కోర్టులో త్వరితగతిన అవకాశం ఉంటుంది. ఇంకోటి ఈ కే ఈ కేసుకు సంబంధించి కోర్టులో అంటే మా దగ్గరికి ఏ ఫైల్ మా దగ్గరకు రాదు. ఒకలేక మీడియేటర్కి వస్తే ఆ కేసు ఫైల్ తెలిసి వకీలు మరి ఆయనకి చెప్తాడేమో వీళ్ళకి చెప్తాడేమో, ఎంతసేపు ఉన్నా ఇయర్ ఎవిడెన్స్ అంటే అమ్మాయి చెప్పింది అబ్బాయి చెప్పింది, లేక ఆ ప్రతివాది వాది ఇద్దరు చెప్పింది మేము ఎన్నుకొని ఆ సీక్రెట్ కావాలంటే సీక్రెట్ కి మెయింటైన్ చేస్తాం. ఇది ఎటో పరిస్థితిలో బయటికి సీక్రెట్ గా ఇచ్చే కోర్టుకు తప్ప మేము ఎవరికి బయటకు చెప్పే అవకాశాలు లేవు. కోర్టు కూడా మా కోర్టు ఫైల్ కూడా మా దగ్గర రాదు. మీరు సెటిల్ కాదని మీరు ఎప్పుడైతే చెప్పినారో అప్పుడు మేము కోర్టుకి not settle అని రాస్తాం. ఒకవేళ సెటిల్ అయిందనుకో అదే రోజు మేము అవార్డు చేసి మేము పంపించగలం. ఇది ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు చిన్న చిన్న విషయాలకు కూడా మీరు జరుగుతున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ విలేకరులు ఏదో పొరపాటు మీద డ్యామేజ్ సూట్ చేసింటారు. అప్పుడు తర్వాత ఏం చేసింటారు, సివిల్ దావా వేసిన తర్వాత ఇప్పుడు పార్టీలు మీరు కాంప్రమైజ్ అంటే కోర్టులోనైతే కనీసం సంవత్సరం రెండు సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు మీడియేటర్కి వేస్తే ఇద్దరికి సాల్వ్ చేసి సేమ్ రోజు అవార్డు చేసి డిస్పోజల్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ముఖ్యంగా నగర ప్రాంతాల్లో ఇతర దేశాల్లో కూడా మీడియేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఈ ఈవెన్ ఢిల్లీ అయితే ఇప్పుడు మొత్తం పది రాష్ట్రాలు పన్నెండు రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ ఉంది ఈ మీడియేషన్ అనేది. ముఖ్యంగా చెన్నై ఎక్కువ ఉంది, ఢిల్లీ ఎక్కువ ఉంది. ఇప్పటి వరకు ఈ మ- మాకు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా దేశవ్యాప్తంగా యాభై మంది ఉన్నారు, వాళ్ళ సీనియర్ మీడియేటర్స్. కాబట్టి ఇది ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఒక కేసులు కూడా ఎక్కువ పెండెన్సీ లేకోకుండా త్వరితగతిన పరిష్కరించడానికి కోసం ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మీడియా మిత్రులారా, ఈ మధ్యవర్తిత్వం కూడా సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. దీని సమాజంలో బాగా మీరు పబ్లిసిటీ చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినట్టు మండల లీగల్ సర్వీస్ అథారిటీకి నా పేరు B Nettekantaiah, advocate cum mediator. Thank you.
Legal service chairman Sudha madam ఆదేశాల మేరకు మీడియేషన్ అంటే మధ్యవర్తిత్వము అంటే భారతదేశంలో కేసులు విపరీతంగా పెరిగిపోవడము, సంవత్సరాల సంవత్సరాలకి వెనుకబడి ఉండడం వల్ల దీన్ని ఏదో రకంగా దీన్ని డిస్పోజ్ చేయాలనే ఉద్దేశంతో మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు రీసెంట్గానే రెండు వేల ఇరవై మూడులో ఒక యాక్ట్ చేసింది, మీడియేషన్ యాక్ట్ అని. అంటే దీని ద్వారా ఏమైందంటే మధ్యవర్తిత్వము అంటే సివిల్ దావాలో కొన్ని సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతూ తిరుగుతూ కాలం కాలక్షేపంతో డబ్బు వృధా చేసుకొని మన మనసులో మనసు మనస్పర్ధలు ఏర్పడి అంటే ఇరవై సంవత్సరాలు అయినా కూడా మ్యాటర్ సెటిల్ కాకపోవడము, దీనివల్ల ఇట్లా కాకుండా ఒక ఒక ఉద్దేశంతో మీడియేషన్ ఒక ఉద్దేశం పెట్టి మీడియేషన్ ద్వారా ఏమైందంటే ఒక కేసు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ కేసు ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ కేసు కొట్లాడిన వాళ్ళు కొట్లాడిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, మళ్ళీ అడ్వకేట్స్ ఏ కాక మరి మెయింటెనెన్స్ కేసు వేయాలంటారు, ఇంకొక కేసు అవుతుంది. మరి మెయింటెనెన్స్ కాకుండా మరి డీవీసీ కేసులో హరాస్మెంట్ చేసినారు, డౌరీ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి మరి ఇంకొక కేసు, మూడు కేసులు అవుతాయి. ఇంకొక కేసు వేస్తారు మెయింటెనెన్స్ కేసు అని, మళ్ళీ జిఓపి కేసు అని వేస్తారు, అంటే పిల్లలు ఉంటే గార్డెన్ ఓపీ మాకు పిల్లలు కావాలని చెప్పండి. ఇంకొక కేసు వేస్తారు, ఏమని వేస్తారు, మ్యాటర్ ఎంఓపి వేస్తారు, లేకుంటే డైవర్స్ పిటిషన్ వేస్తారు. అంటే ఇష్యూ మాత్రం ఒకటే, సమస్య ఒకటే, భార్య భర్తల మధ్య వచ్చిన సమస్య అది. ఆ సమస్యకి ఐదు కేసులు అవుతాయి. అంటే దీనివల్ల ఏమవుతుందంటే పెండెన్సీ పెరిగిపోతుంది కోర్టులో. పెండెన్సీ పెరిగిపోవడం వల్ల ఏమంటే వాళ్ళ మనస్పర్ధలు చిన్నది ఉన్న విషయం అది ఎక్కువైపోతుంది, బ్రాడ్గా అయిపోతుంది సమస్య. ఆ సమస్యల్ని మనం ఏదైతే ఉంటుందో దాన్ని ఐడెంటిఫై చేసి కూర్చోవడమే చేయడమే మీడియేషన్. అంటే ఒక మీడియేషన్ దానికి రెఫర్ చేయడం వల్ల ఏమైందంటే సమస్యని ఏదైతే ఉంటుందో దాన్ని ఐడెంటిఫై చేసి బోత్ పార్టీస్ ని ఇండివిజువల్ గా కౌన్సిలింగ్ చేస్తారు వాళ్ళని. ఇండివిజువల్ గా అంటే మీకు ఏమైతే జరిగింది అని వాళ్ళతో కనుక్కోవడము, వాళ్ళతో మాట్లాడుకోవడం వల్ల వాళ్ళ పార్టీలు చెప్తారు సమస్య ఎక్కడి నుండి వచ్చింది, ఏం జరిగింది అని ఇండివిజువల్ ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా మాట్లాడతారు అక్కడ సమస్య ఎందుకు వచ్చిందని. అలా మాట్లాడడం వల్ల ఏమైందంటే వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు మా దగ్గర. ఓపెన్ అప్ అవడం వల్ల ఏమైందంటే సమస్యను మనం ఐడెంటిఫై చేస్తాము, ఓహో సమస్య ఇది, అవతల వాళ్ళతో వాళ్ళతో కూడా మాట్లాడతాం, అబ్బాయి వాళ్ళతో కూడా వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు కూడా సమస్య చెప్తారు. అంటే బోత్ చిన్న సమస్య ఉంటుంది కానీ దాన్ని అడ్వకేట్స్ మనం ఏం ఇట్లేసే గ్రౌండ్స్ బాగుంటాయని చెప్పండి, దాన్ని దానికి కేసు అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. స్ప్రెడ్ అవ్వడం వల్ల ఏమైందంటే సమస్య జటిలమై కేసి వాళ్ళ మధ్య మనస్పర్ధలు పెరిగిపోతాయి. కేసులు పెంచుకొని సంవత్సరాలు సంవత్సరాలు పెరగడం వల్ల కాలక్షేపం ఎక్కువైపోతాయి. కాబట్టి అట్లా కాకుండా ఈ ఉద్దేశంతో అంటే ప్రపంచ దేశాల్లో ఎప్పటి నుంచో ఉంది ఇది మీడియేషన్ అనేది. కాకపోతే మన భారతదేశం ఈ మధ్యన ఇప్పుడే దాన్ని ఇంప్లిమెంట్ చేసి కేసుల్ని త్వరితగతిగా చేసి వీళ్ళకి ఉపశమనం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ మీడియేషన్ తీసుకురావడం జరిగింది. అలా ఐడెంటిఫై చేయడం వల్ల ఏమవుతుందంటే సమస్య ఎక్కడుందో సాల్వ్ చేసి బోత్ పార్టీలు కూర్చోబెట్టి బోత్ పార్టీల ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెంటనే దాన్ని సాల్వ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే సమస్యని పరిష్కరించడం వల్ల ఐదు కేసులు అనేది డిస్పోజల్ అయిపోతాయి. సమస్య ఒకటే కానీ కేసెస్ ఫైవ్. దాన్ని ఆ రోజే అవార్డు చేస్తారు. అవార్డు చేసిన ఏమైతే మీరు ఏమైతే కోర్టు ఫీజు కట్టింటారో ఆ కోర్టు ఫీ కూడా రీఫండ్ వస్తుంది, రీఫండబుల్. ప్లస్ ఇంకోటి ఏమంటే మీకు ఆ రోజే కోర్టు అవార్డు పాస్ చేస్తుంది. ఏదైతే జ్యుడిషియల్ కోర్టు ఉంటో ఆ కోర్టులో వాళ్ళు అవార్డు మీకు పాస్ చేస్తారు. పాస్ చేసిన తర్వాత మీరు ఆ వెంటనే ఆ కోర్టు పై కోర్టు పోవడానికి కూడా ఆస్కారం ఉండదు. మీకు పై కోర్టు పోవడానికి ఆస్కారం ఉండదు, ఎందుకంటే నో అప్పీల్ దానికి. అదే పరిష్కారం final final and full and settlement, అది అక్కడికి అయిపోతుంది. దానివల్ల ఇదేమంటే ప్రజలకి చాలా కరమైన ఉపయోగకరమైన విషయం ఇది. అదే కాదు, పార్టీషన్ షూట్ ఉంటారు అన్నదమ్ములు, ఒక ఆస్తి ఉంటుంది, ఒక ఎకరా భూమి ఉంటుంది, దానికి పది మంది అన్నదమ్ములు ఉంటారు, దాన్ని పంచుకోవాలని ఎవరో కోర్టు పోతారు నాకు ఆస్తి వస్తుందని చెప్పి. ఎందుకంటే ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది. పెరిగిపోవడం ఏమైందంటే ఒక చనిపోతే మరి వాళ్ళ పిల్లలు లీగలేషన్ యాడ్ చేస్తారు, ఒకరు చనిపోతే మీరు యాడ్ చేస్తారు. అంటే గత సంవత్సరాలు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కేసులు నడుస్తున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, మా కోర్టులు నడుస్తున్నాయి. అవి సమస్య ఒకటే, అది ఎక్కడ ఓపెన్ అప్ అవుతారు? ఎక్కడైతే మీడియేటర్ ఉంటారో ఆ మీడియేటర్ దగ్గర కూర్చుంటే అసలు సమస్య ఎక్కడి నుండి వచ్చింది, అసలు ల్యాండ్ ఎవరిది, పొలం ఎవరిది, మీకు ఎందుకు వస్తుంది, మీకు మీకు ఏమవుతారు వాళ్ళకి అని ఒక చూజ్ చేసి ఆ సమస్యని మనం ఎప్పుడైతే ఐడెంటిఫై చేస్తామో ఆ సమస్యని అది వాళ్ళకి చూజ్ చేసి అది కాదని మొదలు మాట్లాడి వాళ్ళకి ఒక అడ్వైజ్ ఇచ్చి సెటిల్మెంట్ చేసుకుంటే మీరు కాలం మిగిలి వస్తుంది, మీకు ఆ వచ్చిన డబ్బులు మీరు బ్యాంక్లో పెట్టుకుంటే మీకు సేవ్ అవుతుంది. కాబట్టి తరతరాలు మీ తరం నుంచి మీ పిల్లలకు వద్దు, మీ పిల్లల వరకు వద్దు ఈ కేసులు, మీ దగ్గరే సమస్య సాల్వ్ చేసుకోండి అని ఒక మంచి వాతావరణం కల్పించి ఒక మంచి అట్మాస్ఫియర్ కల్పించి ఆ మీడియేషన్ సెంటర్ ద్వారా కేసును త్వరితగతిని చేరించి వాళ్ళకి ఎన్నో ఏళ్ళు తిరిగి అంటే ఈ విషయాలు చెప్పేవాళ్ళు లేక వాళ్ళకి వాళ్ళకి బోత్ పార్టీస్ కౌన్సిల్స్ ఉంటారు కాబట్టి కౌన్సిల్ దగ్గర వాళ్ళ కౌన్సిల్ వాళ్ళు చెప్తారు, ఈ కౌన్సిల్ వీళ్ళు చెప్తుంటారు. దానివల్ల ఏమైందంటే ప్రొలాంగ్ అవ్వడమే కానీ సమస్య సాల్వ్ కాదు. మీడియేషన్ అనేది ఏమంటే ఇద్దరికి మధ్యవర్తంగా, ఇద్దరికి సమానంగా, ఇద్దరికి ఇష్టపూర్వకంగా, ఎవరికి ఎలాంటి ఇది లేకుండా, ఎవరికి అన్యాయం లేకుండా ఇద్దరికి అముకబుల్గా సెటిల్మెంట్ చేసి వాళ్ళు ఒప్పుకుంటేనే ఆ కేసు రెఫర్ చేస్తారు కోర్టుకి. అప్పుడు ఆ రోజు అవార్డు పాస్ అవుతుంది. వాళ్ళు ఒప్పుకోలేదనుకో నో సెటిల్డ్, అది మరి రెగ్యులర్ కోర్టు ఎట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ మా అన్ని విధాలుగా చెప్తాం, మీరు ఇంత లాస్ అవుతున్నారు, ఇంత నష్టపోతున్నారు, ఇట్లా పెంచుకోవడం వల్ల చెప్పినా కూడా అయినప్పటికీ లేదు సార్ మాకు ఇంత అన్నప్పుడు అది రెగ్యులర్ కోర్టుకి పంపిస్తారు, ఆ కంటిన్యూ అట్లే అవుతుంది. కాబట్టి అవన్నీ జరగకూడదని దాన్ని ఒక మీడియేషన్ అనేది ఒక సుప్రీం కోర్టు వాళ్ళు రెండు రెండు వందల రెండు వేల ఇరవై మూడులోనే బిల్ అమెండ్మెంట్ యాక్ట్ చేసి ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు విస్తరించి చేసినారు. అంటే త్వరితగతిని కేసుల్ని పరిష్కరించి ప్రజలకి అన్ను అందుబాటులో ఉండాలని చెప్పని వాళ్ళు ఎప్పుడైతే ఏదైతే కోర్టు ఫీ కట్టింటారో అది కూడా రీఫండ్ అవుతుంది. కాబట్టి ఇది ఎందుకంటే మీరు మీడియా మాధ్యమం ద్వారా ప్రజలందరికీ చేరువవుతారు. ఎందుకంటే మీడియాకి ప్రజలకి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి మీరైతే త్వరితగతంగా చేరుస్తారన్న ఉద్దేశంతోనే ఈ మంచి ఆపర్చునిటీని అంటే ఈ మీడియేషన్ చాలా మంది లిటిగెంట్స్ ఏం చేస్తారంటే పోలీస్ స్టేషన్ అప్రోచ్ అవ్వడము, రాజకీయ నాయకులను అప్రోచ్ అవ్వడము, దీనివల్ల ఏమైందంటే వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడము, కాలం వృధా చేసుకోవడము. అది కాకుండా ఇది ఒక యాక్ట్ అనమాట. అంటే ఇక్కడ చేసుకుంటే మా సమస్య తీరుతుంది అనే ఒక భరోసా ఇవ్వడం కోసమే ఈ రోజు మీడియేషన్ గా మా ఆదోని బార్ అసోసియేషన్ నుంచి ఒక ఒక ఎయిట్ మెంబర్స్ దాకా మీడియేషన్ సెంటర్ గా ఒక నైన్టీ డేస్ మనం ప్రోగ్రామ్ సెంటర్ తీసుకున్నాము. ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగినది. కాబట్టి దయచేసి మీరు ఈ విషయాన్ని మీరు పది మందికి చేరవేస్తారన్న ఒక ఉద్దేశంతోనే ఆ, ఈ రోజు ప్రోగ్రామ్ జరిగింది. కాబట్టి ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you. Advocate Adoni.
నమస్కారం, అందరికి కూడా నమస్కారం. ఈరోజు మధ్యవర్తిత్వం అనే సబ్జెక్ట్ పైన మేము సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర హైకోర్టు జడ్జిలందరూ కూడా ఒక మీడియేషన్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మాకు ఒక నలభై గంటల పాటు ఉత్తరప్రదేశ్ నుంచి, బెంగళూరు నుంచి, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ట్రైనర్స్ ద్వారా మమ్మల్ని ట్రైన్ చేసి మాకు మధ్యవర్తిత్వం ఎలా చేయాలి, సమస్య ఎలా పరిష్కరించాలి అనేటువంటిది విషయాలన్నీ కూడా మాకు ఒక ట్రైనింగ్ క్లాసులుగా ఇచ్చారు కర్నూలులో. అందులో భాగంగానే మేము ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశాం.
ప్రజలకు, న్యాయవాదులకు, వ్యవస్థకు వారధిగా ఉండేటువంటి ఏదైతే ఉందో సమాజంలో అది మీడియానే. మేము ఎంత చెప్పినా కూడా ప్రజలకు అర్థం కాదు. చాలా కాలం నుంచి లోకాల ద్వారా గ్రామాలకంటూ తిరుగుతూ ఉన్నాం, ఉచితంగా న్యాయ సేవ దొరుకుతుంది రండి అని చెప్పి చెప్తున్నాం. అది ఒక వేరే కోణంలో లోకాయుక్త వ్యవస్థ వేరే. ఇది మీడియేషన్షిప్ అనేటువంటిది మమ్మల్ని ప్రత్యేకంగా హైకోర్టు ద్వారా అపాయింట్మెంట్ అయినటువంటి న్యాయవాదులను ఏర్పాటు చేసి ఆ రెండు కుటుంబాలని ఎవరైతే వాది ప్రతివాదులు ఉంటారో వాళ్ళ ఇద్దరి మధ్యన సమన్వయం చేసి సమస్యను పరిష్కారం అయ్యేంత వరకు వాళ్లకు క్లియర్గా చెప్పి కోర్టు సమయం ఎలా తగ్గించుకోవాలి, కేసు పెండెన్సీ ఎలా తగ్గించుకోవాలి, మీ సమస్యను కూడా రోజుల తరబడి సంవత్సరాల తరబడి కోర్టు తిరగకోకున్నట్టుగా ఎలాగైతే మీకు న్యాయం జరుగుతుందో అటువంటి కోణంలో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వివరంగా చెప్పగలిగి ఆ సమస్య పరిష్కారం చేయడమే మధ్యవర్తిత్వం యొక్క ముఖ్య కర్తవ్యం. అయితే ఈ యొక్క మధ్యవర్తిత్వం విషయంలో తొంభై రోజులు సమయాన్ని ఏర్పాటు చేశారు కోర్టు వారు. ఈ తొంభై రోజుల్లో కూడా ఇరు వర్గాలను కూడా సమన్వయపరిచి సమస్య పరిష్కారం చేసుకోవడానికి మా వంతు ప్రయత్నం మేము చేయడానికే ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తుందమ్మా. అలాగే కోర్టు వారు మా పైన పెట్టిన నమ్మకాన్ని కూడా వమ్ము కాకున్నట్టుగా ఈ యొక్క మధ్యవర్తిత్వాన్ని ప్రజల్లోకి తీసుకుపోయడానికి మేము మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. ఈ యొక్క మధ్యవర్తిత్వాన్ని మీరు మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు కూడా చైతన్యం చేయాలని చెప్పని మా యొక్క మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మీకు విన్నవిస్తున్నాం. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, మీడియేషన్ సభ్యులు. ఒక దానికంటిది ప్రతి మూడు నెలలకు కూడా నడుస్తూ ఉంది. ఆ మూడు నెలల కాల వ్యవధిలో ఎవరైతే ఇద్దరు కూడా రెండు పార్టీలు సమానంగా వాళ్ళ విల్లింగ్తో మేము ఈ కేసు రాజీ కాదలుచుకున్నామని చెప్పని కోర్టు దృష్టికి న్యాయవాదుల ద్వారా తెలియజేస్తే ఆ యొక్క కేసు కట్టను లోకాయుక్తకు పంపిస్తారు. ఆ యొక్క కేసులో రాజీ కావడం వల్ల వాళ్ళకి ఒక అవార్డు పాస్ చేస్తారు. అందులో కూడా కోర్టు ఫీజు రీఫండ్ ఉంది. అక్కడ కూడా అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది, అవార్డు కోర్టు వారు ఇస్తారు. ఇక్కడ మధ్యవర్తిత్వం అనేటువంటి సబ్జెక్ట్ ఏంటంటే మొండి కేసులు ఏదైతే పదకొండు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, ఐదేళ్ళు, మూడేళ్ళు ఇలాగ మొండి కేసులు అయితే ఉంటాయో కోర్టు దృష్టిలో తెగనటువంటి విషయాలు ఇరు వర్గాలు మొండికున్నటువంటి కేసుల్లో ఆ వర్గాల వారికి మధ్యవర్తిత్వంగా మేము వెళ్ళి వాళ్ళకు నచ్చజెప్పి దగ్గరగా ఇది సమస్య, ఇది ఇలా చేసుకుంటే మీకు ఇలాగ ఉపయోగం ఉందని చెప్పి తెలియజేసి నచ్చజెప్పడంలోనే మా యొక్క పాత్ర కీలకంగా ఉంటుంది. మధ్యవర్తిత్వం మేము బలవంతంగా ఒప్పించలేము, కానీ వాళ్లకు వ్యవహారం చెల్లి తెలిసి కోర్టులో కాలయాపన కాకుండా ఉండడానికి వాళ్ళకు ఒక సలహాలు చేసి ఆ రాజీ అయ్యడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ మధ్యవర్తిత్వంలో కూడా ఇక్కడ కూడా రాజీ అయ్యేదానికి అవకాశం ఉన్న కేసుల్లో కోర్టు ఫీజు రిఫండ్ వస్తుంది. అలాగే అప్పీల్ చేసుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి మార్గం మధ్యవర్తిత్వంలో కూడా. కేవలం అక్కడ ఇద్దరు ఇరు వర్గాలు ఒకే అయితేనే లోక్ అదాలత్లో రాజీ అవుతుంది, అవార్డు కాపీ పాస్ చేస్తుంది. ఇక్కడ మేము ఆ రాజీ కావడానికి మార్గం చేసి కేసుని రాజీ చేస్తాం. ఇది వ్యత్యాసం.
ముఖ్యంగా లోక్ అదాలత్ దీంట్లోన కోర్టు వారు ఒక మీడియేటర్ని అపాయింట్ చేస్తే మీ మంతులకు మేమే చొరవ తీసుకుంటాం. మీ మంతులకు మేమే పార్టీకి ఫోన్ చేసి అయ్యా మీ సమస్య ఏమి, అమ్మ మీ సమస్య ఏమి అని ఇద్దరి మధ్యలో చేసి మీరు ఈ విధంగా పోతే time loss, money loss, energy loss, ఈ మూడు లాస్ అవుతాయి. దీనివల్ల మీ మనసులో ఏముందో ఇమీడియట్గా స్పీడ్. ఇప్పుడు లోక్ అదాలత్ కంటే మీరు పెద్ద మనుషులు ఊళ్ళో మీరు రాజీగాండి అని చెప్తారు. దీంట్లో మీరు కోర్టుకు పోవడం వల్ల ఎంత నష్టపోతున్నారు, కోర్టు నడుచుకోవడం వల్ల అంటే టైం వేస్ట్ అవుతుంది. అదేవిధంగా మనీ అంటే మా ఫీజుల విషయంలో కూడా ఏ విధంగా ఉంటుంది. దీనికి మీడియేట్ చేయడం వల్ల సేమ్ రోజు నీకు అవార్డు వచ్చేస్తుంది. మీకు ఇప్పుడు భార్యాభర్తలు కోర్టుకు వచ్చి పది సంవత్సరాలు తిరిగితే వాళ్ళు ఉన్నటువంటి వయసు కూడా పెరిగిపోతుంది. దీనివల్ల అయితే ఇమీడియట్గా అయిపోతుంది, స్పాట్లోనే అవార్డు కాపీ కూడా వచ్చేస్తుంది. దీనివల్ల ముఖ్యంగా మీడియేటర్ దానివల్ల ఏమవుతుంది, లోక్ అదాలత్ వల్ల అమౌంట్ రిటర్న్ వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, అమౌంట్ సేవ్ అవుతుంది, తర్వాత టైం సేవ్ అవుతుంది, ఎనర్జీ సేవ్ అవుతుంది. అంటే కొట్లాడు ఇవన్నీ ఉండవు. ఇది అంతా మీడియేటర్ ఎనర్జీ తీసుకుంటాడు. దాంట్లో లోక్ అదాలత్లు ఎవరు చేసుకోవాలా, అక్కడ పెద్ద మనుషులు ఇక్కడ పెద్ద మనుషులు చూసుకొని జడ్జి గారికి అయ్యా మేము రాజీ అయినామని చెప్పుకోవాలి. దీంట్లో జడ్జి గారు అపాయింట్ చేసినట్టు మేమే ఇనిషియేట్ చేసుకుంటాం. దీంట్లో తీసుకొని దీంట్లో నష్టాలు ఏమి, దీంట్లో లాభాలు ఏమి, మీరు మాట్లాడుకోకపోవడం వల్ల మీ కుటుంబాల్లో కూడా ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు పోయినా ఇది తెగుదు, ఇది ఈ కోర్టు ఈ కోర్టు అయిపోతుంది జిల్లా కోర్టు, జిల్లా కోర్టు అయిపోతుంది హైకోర్టు, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు, అంత లోపల మీ వయసు అయిపోతుంది, మీ పిల్లలు కూడా మనస్పర్ధలు వస్తాయి. ఈ విధంగా లేకోకుండా మీరు ఈ విధంగా చేసుకుంటే మీకు తొందరగా అయిపోతుంది. ఇది చిన్న సమస్య అని దాని మూలాలు ఎక్కడైతే పరిష్కారం ఉన్నదో ఆ మూలాలు కనిపెట్టి వాళ్ళకి తెలిపే బాధ్యతగా మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఎక్కడ కర్నూలులోనా ఇచ్చారు, గుంటూరులోనా ఇచ్చారు. దీనికి ట్రైనర్స్ కూడా ఢిల్లీ, చెన్నై, కలకత్తా నుండి కూడా మాకు స్పెషలైజేషన్ వచ్చి ఇచ్చారు. కాబట్టి తొందరగా పోతుందని లోక్ అదాలత్ సెటిల్మెంట్ ఒకటే, మీడియేషన్ సెటిల్మెంట్. లోక్ అదాలత్లో పెద్ద మనుషులు, గ్రామ పెద్దలు, విలేజ్ ఎల్డర్స్ సెటిల్ చేస్తారు. దీంట్లో కోర్టు నియమించినటువంటి మేము ట్రైనర్స్గా మేము వాళ్ళకి మీకు ఏం ఉపయోగాలని చెప్పి మేము చెప్తాం.
ఇప్పుడు ఎవరైతే కస్టమర్ ఉన్నారో మిమ్మల్ని కాంటాక్ట్
ఒకటి వస్తుంది ఎయిట్ నైన్ సిపిసి అని.
ఎయిటీ నైన్
ఎయిట్ నైన్ సిపిసి చేసినప్పుడు మీరు రాజీ కాదాల్సిన ఒక మాట చెప్తే ఆ రోజు మీకు మీడియేషన్కి సరే కేసు పంపిస్తారు, రెఫర్ చేస్తారు.
వాళ్ళే రెఫర్ చేస్తారు.
రెఫర్ చేసిన తర్వాత అక్కడ బోత్ పార్టీస్కి మీకు ఫోన్ నెంబర్స్, పార్టీ నెంబర్, మీకు సో అండ్ సో మీడియేటర్ని అపాయింట్ చేసినారు, మీరు ఆ సార్ని కలిసండి అని ఇస్తారు. అప్పుడు ఆ సార్ దగ్గర కలిస్తే మీకు కావాల్సిన సమస్య ఏమో సార్ చెప్తాడు, ఎంక్వైరీ చేస్తాడు. చేసిన తర్వాత అప్పుడు సొల్యూషన్ అనేది ఇది అవుతుంది. ఎయిట్ నైన్ సిపిసి మెయిన్ దీనికి, అంటే ప్రతి ఒక్క కోర్టులో ప్రతి ఒక్క కేసుకి కంపల్సరీ ఉంటుంది. దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇది అప్పటి నుంచి ఉంది, కాకపోతే దాని ఇంప్లిమెంటేషన్ లేదు. దాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఎయిట్ నైన్ సిపిసి ద్వారా ఇది మీడియేషన్కి పంపిస్తారన్నమాట ఈ కేసుని.
కోర్టే మిమ్మల్ని డైరెక్ట్గా
అప్రోచ్ అవుతారు. అప్పుడు మా నెంబర్లు మీకు ఇస్తారు, మీ నెంబర్లు మాకు ఇస్తారు అన్నమాట. అప్పుడు పలానా ఇట్లా అప్రోచ్ అవ్వండి, ఇట్లా మీడియేషన్ సార్ అని అప్రోచ్ అవ్వండి అంటే అప్పుడు మీరు వస్తే అప్పుడు మీ కేసు ఏమైతే ఉంటుందో దాని ఫ్యాక్ట్స్ దాని ఫ్యాక్ట్స్ చూసి దాన్ని అప్పుడు మీకు దాని విధంగా
ఫలానా వ్యక్తిని కలవ అంటే యాజ్ it కోర్టుకు అప్లై చేసిన తర్వాతనే మీడియా యాక్ట్ పర్సన్స్కి
కోర్టుకి అప్లై
ప్రీ లిటిగేషన్ కేసెస్ ఎవరికైనా ఎటువంటి పథకాలు గవర్నమెంట్ స్కీమ్స్ రాని వాళ్ళు కూడా రోజు అర్జీ ఇచ్చుకోవచ్చు మండల్ లీగల్ సర్వీస్. అదే విధంగా కూడా పిఎల్సి మాదిరిగానే ఈ మీడియేషన్ కూడా డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు. పార్టీలు మాకు మధ్యవర్తి ద్వారా చేసుకొని ఒక అర్జీ రాసిస్తే మీ మీకు నోటీస్ పంపిస్తుంది ఇరు పక్షాలకి చేసి కోర్టు వారు.
మీ కేసు నెంబరు అవన్నీ
దీంట్లో మీ ముఖ్య ఉద్దేశం ఏమంటే సేమ్ డేనే వాళ్ళు ఇది ఇరుపక్షాలు ఏ రోజైతే ఇది తొంభై రోజులు గడువు ఉంటుంది, తొంభై రోజులు సెటిల్మెంట్, ఒక రోజు వాయిదా రాకపోవడము అట్లా ఉంటుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏ రోజు రాజీనా అంటే అదే రోజే ఇమ్మీడియట్గా ఇచ్చేస్తారు. దాంట్లో మీ ముఖ్యంగా మీడియేటర్ సంతకం ఉంటుంది, ఆఫీసర్ సంతకం ఉంటుంది, ఇరు పార్టీలు ఎవరైతే ఉన్నారో కేసులో వాళ్ళ సంతకాలు ఉంటాయి. లోక్ అదాలత్ దానికి వచ్చేస్తే దాంట్లో బెంచ్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళ సిగ్నేచర్స్ కావాలి, పార్టీ సిగ్నేచర్స్, తర్వాత ఆఫీసర్ సిగ్నేచర్స్. ఇవి పట్ ఇవి అవార్డు కా రావడానికి కొద్దిగా కాల వ్యవధి అవుతుంది. ఇది స్పాట్ ఏ రోజైతే అదే రోజే వస్తుంది. ప్రైవేట్గా కూడా కేసులు కోర్టులో లేకుండా కూడా ఈ మధ్యవర్తిత్వం మాకు కావాలని ఇరు పార్టీలు వాళ్ళు అర్జీ పెట్టుకుంటే ఎటువంటి రూపాయి ఖర్చు కాకుండా కూడా చేసుకునే సౌలభ్యము ఈ మీడియేషన్ సెంటర్కి ఉంది. మీడియేషన్కి మాకు వాళ్ళు దాంట్లో పొందుపరచాలి, దాఖలు చేయాలి. మాకు మా ఇద్దరి మధ్య ఈ సమస్య ఉంది, మధ్యవర్తిత్వం ద్వారా మా కేసును పరిష్కరించండి అని ఒక
కోర్టుకి అర్జీ పెట్టుకోవాలా,
వాళ్ళే పెట్టుకోవాలి.
అర్జీ పెట్టుకున్నారు.
వాళ్ళకి అవేర్నెస్ ఉండకపోవచ్చు, ఎందుకంటే సామాన్యుడికి అంత
వాళ్ళైతే పెట్టుకుంటారు. నేను ఈ మధ్య ఒక కేసు
తెలియకపోగా
నాలెడ్జ్ ఉండదు. కాబట్టి లాయర్లు కూడా ఏమంటే సరే నా కేసును వేరే
ఆఫ్ the record.
అనేక సార్లు సివిల్ కేసుల్లో పోలీసు వారిని ఎంటర్ కాకూడదని చెప్పి అనేక సార్లు మందలించినా కూడా ప్రతి చోట కూడా పోలీసు వ్యవస్థ సివిల్ కేసుల్లో దూరి
ఇక్కడే జరుగుతుంది.
వాళ్ళు పని
వారి ఇష్టారాజ్యంగా పంచాయతీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ విషయంలో ఈ మీడియేషన్ అనేటువంటిది ఖచ్చితంగా పారదర్శకంగా పనిచేస్తుందని చెప్పి తెలియదు. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో అయ్యే పంచాయతీ సగం సగం అవుతుంది, బయట ఈ మీడియేషన్ ద్వారా అయ్యే పంచాయతీ చట్ట ప్రకారము న్యాయబద్ధంగా జరిగేటువంటి అవకాశం ఉంది. కనుకనే ఈ మీడియేషన్ హైకోర్టు, సుప్రీంకోర్టు వారు ఏర్పాటు చేశారు. ఎందుకంటే సివిల్ కేసుల్లో పోలీసు వాళ్ళు తలదూర్చడం వలన సగం సగం పంచాయతీలు అయ్యి అనే పెద్ద కేసుల్లో హత్యలు చేసుకునే స్థాయికి దిగజారిపోతుంది. నా వైపు న్యాయం ఉంటే న్యాయం లేని వైపు, అన్యాయం ఉన్న వారి వైపు మద్దతు తెలుపుతుంటే బలం వాడుకుందని చెప్పి చెప్తుంటే న్యాయం ఉన్నటువంటి పరిస్థితి ఎలా పోవాలా? ఇలాంటి విషయాలు ఎందుకంటే సివిల్ దావాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ వ్యవస్థ ఇన్వాల్వ్ కాకూడదని చెప్పని హైకోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఉన్నాయి. ఈ మీడియేషన్ కూడా ఒక భాగం ఇందులో. ఎందుకంటే పోలీస్ వ్యవస్థలో సివిల్ కేసుల్లో పోలీసులు రాకూడదని చెప్పని దానికి ఈ మధ్యవర్తిత్వం కూడా ఏర్పాటు చేసి పేదవాళ్ళకు త్వరగా న్యాయం జరిగే విధంగా న్యాయవాది ద్వారా ఒక రాజముద్రతో, జడ్జి గారి ముద్రతో పాటు న్యాయం జరిగే విధంగా ఏర్పాటు చేసిన సెంటరే ఈ మీడియేషన్ సెంటర్. కనుక ప్రజలకు కూడా ఈ యొక్క విషయాన్ని అందరు కూడా ఏర్పాటు చేసుకొని ఉపయోగించుకోవాలని కోరు. లోకాయుక్తను ఉపయోగించుకోవచ్చు, సివిల్ లిటిగేషన్ ఉపయోగించుకోవచ్చు, మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కారం చేసుకోవడానికి మార్గం ఉంది. ఎందుకంటే కేసులు పెండింగ్ తగ్గించడానికి సుప్రీంకోర్టు అనేక మార్గాలను అన్వేషిస్తుంది. కనుక ప్రజలందరూ కూడా అవగాహన ఏర్పాటు చేసుకోవాలి, సంపూర్ణంగా నాలెడ్జ్ సంపాదించుకోవాలని చెప్పని మా మీడియేషన్ సభ్యుల తరఫున, మండల లీగల్ తరఫున ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మెయిన్ చేయడమే న్యాయం. అంటే ఏదో రకంగా ఏదో రకంగా వాళ్ళ దగ్గరికి చేరడం.
అవును అవును
అందుకే గ్రామ న్యాయాలు కూడా ఏర్పాటు చేస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి అక్కడే న్యాయం జరగాలి, అక్కడే జరిగిపోవాలనేది.
అక్కడే
అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఈ పోలీస్ వ్యవస్థ, ఈ పొలిటికల్ వ్యవస్థ నుంచి నిర్మూలించి పేద ప్రజలకు దగ్గర పోవాలి. దగ్గర అయితే పోతే, ఎప్పుడైతే పోతే అక్కడ న్యాయం జరుగుతుందని ఆ ఉద్దేశంలోనే సుప్రీంకోర్టు ఈ విధంగా దిశానిర్దేశం చేస్తుంది.
ఇంకో ఇంకోటి చిన్న విషయము, ఆస్తి తగాదాల్లో చాలా మంది మన వాళ్ళు కోర్టుకు పోతే ఎక్కువ time waste ఇదైనా అని అంటారు.
Time waste,
ఒకవేళ పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడైనా ప్రైవేట్ స్టేషన్లో కానీ ఏదైనా సివిల్ కేసు రాజీ అయి ఉంటారు, ఆ ప్రాపర్టీ వచ్చేసి అగ్రిమెంట్ ఇవి చేసుకుంటారు. దాంట్లో ఎవరైనా కానీ ఇల్లు కట్టడానికి కానీ ఏదైనా చేయడానికి కానీ ఆ డాక్యుమెంట్ చెల్లదు. నీకు బ్యాంకు వెళ్ళారనుకో, అదే కోర్టుకు వెళ్ళారనుకో, కోర్టులో అవార్డు వచ్చిందంటే ఎక్కడైనా వాల్యూనే,
valid valid
value ఉంటుంది. అవును,
వాడు కూడా లోన్ కానీ ఇదే మెయిన్,
ఇక్కడ వ్యాలిడ్ ఉంటుంది, అక్కడ వ్యాలిడిటీ ఉండదు.
వాల్యూ ఉండదు. అవును
ఇది మెయిన్. ఇక్కడ ఇచ్చే అవార్డు చాలా ముఖ్యమైనది. కనీసం వాళ్ళు అప్పుడు అడుగుతారు, మీరు ఏం చేస్తున్నారంటే ఇవి చెల్లవంటారు. అగ్రిమెంట్లు బ్యాంక్ వాళ్ళు ఏదైనా అని చూసి ప్రూఫ్ చూసే ఇచ్చేది లోను. ఇక్కడ నష్టపోయేది పబ్లికే. ఇది ఈ సౌలభ్యము ఈ మీడియేషన్ దాంట్లో
ఇక్కడ ఏమవుతుందంటే డబ్బులు ఖర్చు, అక్కడ ఇక్కడ ఖర్చు లేదు, ఖర్చు కాలం వృధా, ఇక్కడ ఖర్చు లేదు, డబ్బులు ఆదా, టైము సేవ్.
అవును అవును ఫ్రీ మొత్తం.
కాబట్టి డిఫరెన్సెస్
అంటే దీన్ని పబ్లిక్ పబ్లిక్ హిస్టరీ కొంచెం ఎక్కువగా ఇవ్వాలి సార్ జనాలకి, అంటే సామాన్యులకి చేరాలి, ఇది ఇది చేరాలి.
డిఫరెన్సెస్ జనాలకు చీర ఇప్పుడే అందుకే అందుకే ఇప్పుడిప్పుడు అదే
అంటే మీ
ఎందుకంటే చాలా వాల్యుబుల్,
మీ ద్వారా
ద్వారా మీరే పబ్లిసిటీ చేయాల్సిందే.
చాలా వాల్యుబుల్
మా
సమాజం
ఇది.
మా ఫైనల్
బాగుపడాలంటే
ఎందుకంటే
సబ్మిషన్
ఉంది.
సామాన్యుడు మామూలుగా జనరల్గా ఏమి ఒక కేసు వచ్చిందంటే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు వాడు, లేదా ఇంకా ఏంటంటే కేసు
డాషింగ్ బై ఏం అసలు.
రాజకీయ నాయకుడు
స్టేషన్కి స్టేషన్కి లేదా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తారు.
ఫైనల్ గా కోర్టుకు వస్తారు అంతే, ఎక్కడ కానప్పుడు ఇంక లాస్ట్కి లాస్ట్ కోర్టు.
లాస్ట్లో కోర్టుకి కోర్టుకు వస్తారు.